హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో బగారా బంగియన్ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ బిర్యానీలోకి, రోటీస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ బగారా బంగియన్ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోకి వెళ్ళి చూసేయండి. ముందుగా 250 గ్రాములు చిన్న వంకాయలు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయల్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఇప్పుడు ఈ వంకాయలన్నింటినీ కూడా 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయలకి లోపల పుచ్చులు అవి లేకుండా శుభ్రంగా ఉన్న వాటిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలన్నింటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని కొంచెం సేపు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వీటిని కూడా కొంచెం సేపు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 యాలకులు, ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీంట్లోనే పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ వంకాయల్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల మీద చిటికెడంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇప్పుడు ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని రెండు వైపులా తిప్పుకుంటూ ఇప్పుడు ఈ వంకాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయలు కొంచెం కలర్ మారి ఇప్పుడు ఈ వంకాయ లోపల పచ్చితనం లేకుండా లోపల వరకు ఫ్రై అయ్యేటట్టు ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వంకాయలు బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఈ వంకాయలు తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం డ్రై రోస్ట్ చేసుకున్న ఈ మసాలాలన్నీ కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 4 అల్లం ముక్కలు వేసుకోవాలి, 7 వరకు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. దీంట్లోనే పావు కప్పు వాటర్ వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకొని మనం వంకాయలు ఫ్రై చేసుకుని ఆయిల్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ మారేంత వరకు కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మేము మూత పెట్టుకొని 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఇప్పుడు ఈ మసాలా కర్రీ కొంచెం దగ్గర పడిందండి. ఇప్పుడు ఈ మసాలా కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కర్రీని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వంకాయల్ని ఈ మసాలా కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కర్రీలో ఈ వంకాయలు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఇప్పుడు ఈ గుత్తి వంకాయ కర్రీ ఆయిల్ సపరేట్ అయ్యి బాగా కుక్ అయిందండి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన కొత్తిమీర ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీరను కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బగారా బంగియన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బగారా బంగియన్ కర్రీని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ బగారా బంగియన్ కర్రీని తయారు చేయడం చూసారు కదా. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ బిర్యానీలోకి, రోటీస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ బగారా బంగియన్ మసాలా కర్రీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.